హాయ్ అండి, నాన్ వెజ్ తినని వారికి ఎగ్ ప్రోటీన్ రిచ్, అలాగే కొలెస్ట్రాల్ అని భయపడే వాళ్ళకి ఎగ్ తింటే కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. అలాగే ట్రైగ్లిజరైడ్స్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే స్ట్రోక్స్ నుండి మనల్ని రక్షించి మన గుండె పదిలంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ఎగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలాంటి ప్రోటీన్ రిచ్ ఉన్న ఈ ఎగ్గుతో పాటు అలాగే fibre, iron, vitamin C, E రిచ్గా ఉన్న మరికొన్ని యాడ్ చేసేసి ఇలాంటి ఆమ్లెట్లను బ్రౌన్ బ్రెడ్ తోటండి మనము ఎవ్రీ సండే పిల్లలకు కానీ మనం కానీ తిన్నామంటే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ మనకు అందుతాయి. సో ఈ ప్రోటీన్ ఫైబర్ రిచ్ ఆమ్లెట్ని తయారు చేసుకోవటానికి మనము మనుషుల్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా తరిగిన పాలకూర, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్. ఎగ్స్ నండి పసుపు, సాల్టు, పెప్పరు, ధనియాల పొడి వేసి బాగా బీట్ చేయాలి. దీంట్లో కారం వేయకపోవటం వల్లనండి ఈ ప్రోటీన్ ఫైబర్ రిచ్ ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం తయారు చేసుకున్న, అంటే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలను వేసి మరొకసారి బాగా బీట్ చేసేసి ఈ ఆమ్లెట్లనండి పిల్లలకు వేసేలాగైతే బటర్తో చేస్తేనండి బటర్లో ఫ్యాట్ అనేది ఉంటుంది. సో పిల్లలకు హెల్దీ ఫ్యాట్ అనేది అందుతుంది. మనకు పెద్దవాళ్ళకైతే ఆలివ్ ఆయిల్ కానీ లేదు అనుకుంటే ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ తోటి ఈ ఆమ్లెట్ను రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆలివ్ ఆయిల్ అనేది యూజ్ చేశాను. ఆలివ్ ఆయిల్లోనండి యాంటీ ఆక్సిడెంట్ రిచ్గా ఉండటం వలన మన స్కిన్ బాగుంటుంది. అలాగేనండి మోకాలు అనేవి నొప్పులు కూడా తగ్గుముఖము పడతాయి. అలాగే హార్ట్ డిసీజ్లు అన్నవి కూడా ఆలివ్ ఆయిల్ తోటి రాదు. వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఇలాగ రెండు వైపులా కాల్చుకున్న ఈ ఆమ్లెట్ నండి మనము బ్రౌన్ బ్రెడ్ తోటి, బ్రౌన్ బ్రెడ్లో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉండటం వలన బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేసి ఈ బ్రౌన్ బ్రెడ్ను కూడా మనము రెండు వైపులా ఆలివ్ ఆయిల్తో కాల్చుకొని తినటం వలన ఒక సండే హెల్దీ బ్రేక్ఫాస్ట్ తిన్న వాళ్ళం అవుతాము. ఓకేనండి, చూశారు కదా ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.